అఖిల భారత విద్యార్థి సమాఖ్య A I S F Visakha జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పది మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో కొనసాగిస్తామని తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ విశాఖ గాంధీ విగ్రహం వద్ద భిక్షాటన చేస్తూ వినూత్నంగా నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిందెల నాసర్జీ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పది మెడికల్ కళాశాలను పీపీపీ విధాన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, పీపీపీ విధానం వైద్య కళాశాలలో అమలు చేయడం వలన కొన్ని వందల మంది మెరిట్ విద్యార్థులకు ఎంబీబీఎస్ విద్య దూరం అవుతుంది. గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కళాశాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపితే రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు మెడికల్ కళాశాలకు శంకుస్థాపన చేశారని, అయితే రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, విజయనగరం జిల్లాలో గత విద్యా సంవత్సరంలో కళాశాలలు ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే జగన్మోహన్ రెడ్డి నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను తీసుకువచ్చి నూతన మెడికల్ కళాశాలలో యాభై శాతం ఎంబీబీఎస్ సీట్లను బీసీ కేటగిరీలుగా విభజించి బి కేటగిరీ పన్నెండు లక్షలకు, సి కేటగిరీ ఇరవై ఐదు లక్షలకు అమ్ముకోవడం వల్ల అనేక మంది పేద మెరిట్ విద్యార్థులు మెడికల్ విద్యకు దూరమవుతున్నారని నేడు కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రలో భాగంగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిదిలను వంద రోజుల్లో రద్దు చేసి ప్రతి మెడికల్ కళాశాలను వంద శాతం ప్రభుత్వ కళాశాలగా కొనసాగిస్తామని విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి శేఖర్, ఉపాధ్యక్షులు జె అభిషేక్, బి కిరణ్, సహాయ కార్యదర్శులు కె మౌనిక, హేమానంద్, నాయకులు గ్రేస్ ప్రకాష్, గణేష్, కంజీరా, మధు, శివరాజ్, దిలీప్, రమేష్ విద్యార్థులు పాల్గొన్నారు.
యువగళం పాదయాత్రలో ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే వందే వంద రోజుల్లో జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాం, ప్రతి ప్రభుత్వ మెడికల్ కళాశాలని పూర్తి స్థాయిలో ప్రభుత్వ కళాశాల కొనసాగిస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ విధానం తెచ్చి ఈరోజు పూర్తి స్థాయిలో దాదాపు మూడు వేల మంది విద్యార్థులకి, పేద విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరం చేస్తూ ఉన్నారు. ఈరోజు A I S F అడుగుతూ ఉన్నాం, అక్షరాలకు దూరంగా బతికిన వాళ్ళు, అంటరాంతరం అనుభవించినటువంటి వారు ఎంబీబీఎస్ చదువుకోవాలంటే ఈరోజు రాష్ట్రంలో కష్టమైపోయే పరిస్థితి నెలకొంటా ఉంది. ఒక పక్క గత ప్రభుత్వం మెడికల్ కళాశాల తీసుకొస్తే మీరు మాత్రం మా కోసం లెటర్ రాస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికీ ఐదు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కంటిన్యూలో ఉన్నాయి, ఇంకొక రెండు పూర్తి అయినాయి, ఇంకో నిర్మాణంలో ఉన్నాయి. నిర్మించి విద్యార్థులు అందించకుండా ఈరోజు పూర్తి స్థాయిలో విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు. A I S F సూటిగా అడుగుతూ ఉన్నాం, అగ్రవర్ణాల్లో పేదలు దళిత పెట్టి డాక్టర్ అవ్వడం మీకు ఇష్టం లేదా? ఎంబీబీఎస్ చదువుకోవడం మీకు ఇష్టం లేదా? మైనార్టీ డాక్టర్ అవ్వడం మీకు ఇష్టం అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి A I S F తెలియజేస్తా ఉన్నాం, కేవలం కళాశాలలు వస్తే విద్యార్థులు మాత్రమే కాదు, కార్మిక వర్గం, శ్రామిక వర్గం, పేద వర్గాల ప్రజలు అటు మెడికల్ మెడికల్ హాస్పిటల్లో ఆరోగ్యం చూపించిన పరిస్థితి. కాబట్టి AISF తెలియజేస్తా ఉన్నాం, మీరు తక్షణమే రియంబర్స్మెంట్ బకాయి విడుదల చేయాలా, అదేవిధంగా పీపీపీ విధానాన్ని మెడికల్ కళాశాల వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కళాశాల ఎకరాల భూములు మాత్రం వెయ్యి రూపాయలకి వంద రూపాయలకి లీజులకి ఇస్తా ఉన్నారు. దయచేసి ఆలోచించాలి.